ఈనాటి విషయానికి వచ్చేసిన ఎంపీ అరవింద్ గారికి, అదేవిధంగా నాతో వచ్చేసిన మున్సిపల్ చైర్మన్ గారికి, రైల్వే ఇంజనీర్స్ మరియు ఆఫీసర్స్కు, ఇక్కడ వచ్చేసిన నా బోధన్ పట్టణ ప్రజలకు, ప్రెస్కు అందరికీ నమస్కారం. ఇప్పుడే చాలా చక్కగా చెప్పారు అమ్మాయి. ఫస్ట్ కోలు, తర్వాత డీజిలు, తర్వాత ఎలక్ట్రికల్, ఈ విధంగా డెవలప్ అవుతా వస్తున్నాం. సంతోషం. నేను కూడా మన ప్రైమ్ మినిస్టర్ గారు ఈరోజు చాలా ప్రోగ్రామ్ చేసి రైల్వేస్ కానీ, స్టేషన్స్ కానీ, ఓవర్ బ్రిడ్జెస్ కానీ ఈ విధంగా చేసినందుకు సంతోషం అభినందిస్తూ, అదేవిధంగా ఇక్కడ కూడా చాలా రోజుల నుంచి మనం పెండింగ్ ఉండే, బహుశా నేను మళ్ళీ ఎమ్మెల్యే అయినా కూడా నా బోధన పట్టణానికి మళ్ళీ నా పీరియడ్లో డెవలప్ అవుతుంది అనుకుని ఫ్లైఓవర్ ఇచ్చినందుకు అభినందిస్తూ, మనం ఒకటి, నేను మినిస్టర్గా ఉన్నప్పుడు మన నిజామాబాద్ డిస్టిక్ సెంట్రల్ స్కూల్ తేవాలని తెచ్చినాం. అది ఇక్కడనే కాకుండా ఇక్కడ ప్లేస్ ఉన్నదని బోధన పెట్టినాం. గతంలో ముఖ్యమంత్రి డాక్టర్ కవిత ఎంపీ ఉన్నా కానీ ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోకుంటే నేను అరవింద్ గారికి కూడా చెప్పాను, బహుశా టెండర్ అయిపోయింది, పని అవుతా ఉన్నా అంటున్నారు, తొందరగా కంప్లీట్ చేసి చేయించాలని చెప్తూ, అదేవిధంగా నా మా మన బోధన్ పట్టణం ప్రజలకు మున్సిపల్ ఆఫీస్ కాడ ఉంటుండే, ఇది రైల్వే స్టేషన్. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నా ఫండ్స్తోనే మీ రైల్వే ఎంప్లాయీస్ని, ఇంజనీర్స్ని ఒప్పించి ఇక్కడ స్టేషన్ పెట్టించినాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినా, ఆటోలు వచ్చినా, నిజామాబాద్కి వెళ్ళి బస్ మనకు ట్రైన్ కిరాయి ఎంతనో ఇది అంతకంటే ఎక్కువ అవుతూ ఉండే. అవన్నీ ఆలోచించి పెట్టించాను. తప్పనిసరిగా ఎంపీ గారికి, కన్సల్ట్ ఇంజనీర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఈ ప్లాట్ఫామ్ ఏదైనా ఉంటే రిపేర్ చేయండి.
అదేవిధంగా అమ్మాయి చెప్తా ఉంది, టికెట్స్ మళ్ళీ నిజామాబాద్లో పోయి తీసుకొచ్చుకునే బదులు మనం అన్నీ ఎక్కడెక్కడ కంట్రోల్ చేస్తూ ఉన్నాం. ఆ ఇచ్చేది టికెట్లు తప్పనిసరిగా బోధన్, ఇది ఒక పెద్ద మున్సిపాలిటీ, పాత మున్సిపాలిటీ కాబట్టి చాలా పాపులేషన్ ఉంది. మనము రోడ్ ట్రాన్స్పోర్ట్ బదులు రైల్వేను పొల్యూషన్ లేకుండా ప్రోత్సహిస్తూ ఉన్నాం కాబట్టి తప్పనిసరిగా అది కూడా చేస్తూ, అదేవిధంగా ఎడిపెల్లి కానీ మనకు నవ్వుపేట చాలా ట్రైన్స్ వస్తూ ఉంటాయి, మెయిన్ లైన్స్ కాబట్టి ముంబై అవన్నిటికీ తప్పనిసరిగా మరి అండర్ గ్రౌండ్ అయినా సరే మనము అనవసరము డబ్బులు ఎక్స్పెండిచర్ చేయక ప్రజల సౌకర్యాల కొరకు ఏదైతే బాగుంటుందో అది చేపియాలని అరవింద్ గారికి కోరుతూ, మరి తప్పనిసరిగా అదొకటి మరి అండర్ పాస్ అంటూ ఉన్నారు కాబట్టి అది కూడా తొందరగానే ఓ పది రోజులు అది కూడా ఫౌండేషన్ వేస్తే బహుశా అరవింద్ గారు పీరియడ్లో ఫౌండేషన్ వేసి అనుకుంటారు ప్రజలు. మరి దాన్ని కూడా నవ్వుపేటిది బాగా ట్రాఫిక్ ఈడెంతనో ఎంతకంటే ఎక్కువ, అది ఆ టైం కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి తప్పనిసరిగా మరి మన రాజకీయాలకు అతీతంగా మీ అందరి యువకులకు చెప్తా ఉన్నాను, డెవలప్మెంట్ అనేది తమిళనాడు చెన్నైను పట్టి నేర్చుకోవాలి మనం. రాజకీయం డిఫరెంట్, ఎలక్షన్ డిఫరెంట్, డెవలప్మెంట్ కాగానే అన్ని పార్టీలు కూడా వస్తాయి, ఆ స్టేట్ని డెవలప్ చేస్తారు. మన దగ్గర కూడా డెవలప్మెంట్ ఇష్యూకి వచ్చిన తర్వాత మన ప్రజల సౌకర్యం కొరకు తప్పనిసరిగా స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి సెంట్రల్ గవర్నమెంట్ అయితే మనం అంతు తెచ్చుకొని ఉన్నప్పుడు ప్రజలే కనీస సౌకర్యాలు తీసుకోవటానికి మనం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. నేను అందరు యువకులకు చెప్తా ఉన్నాను, ఎలక్షన్ టైంలో పార్టీలు ఎలక్షన్ చేయండి, డెవలప్మెంట్ అప్పుడు చేసే పనులను కూడా నాణ్యతగా ఉండాలి. అవి పాటించినప్పుడు మన పిల్లలకు సౌకర్యాలు పెరుగుతాయి. కాబట్టి నేను ఎక్కువ మాట్లాడకుండా మరి నాకు మీరు వేరే మే ప్రోగ్రాం ఉంది కాబట్టి ప్రైమ్ మినిస్టర్ గారు ఇటువంటి ప్రోగ్రాం చేసినందుకు సంతోషిస్తూ తప్పనిసరిగా మళ్ళీ ఒకసారి నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఇప్పుడే డెబ్బై మూడు ఏళ్ళు అయిపోయారు బాబు, కనీసం ఈ టైంలో అన్నా అన్ని పనులు చేసిపోయిందని పేరు తప్ప నాకేం అవసరం లేదు. అదొక్కటి నాకు పేరు, నా ప్రజ మన మన ప్రజలు, నా ప్రజలు కాదు, మన ప్రజలకు సౌకర్యాలు. అర్థమైందా? నేను ఎట్లా మాట్లాడుతున్నా? నా అంటలేను, మన అంటున్నా. కాబట్టి తప్పనిసరిగా అందరు వంతు చేస్తూ డెవలప్ చేస్తామని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.